గౌరవం సంపాదించాలంటే మనం నేర్చుకోవాల్సినవి ఏంటి? డబ్బు లేకపోతే ఎదురయ్యే అవమానం, బంధాల్లో ఉండే దేవుడి లీల. మన బాల్యంలో మన వయసు కనపడకుండా ఉండటానికి చిన్న చిన్న బట్టలు వేసి వయసు తగ్గించి టికెట్ కొనే దగ్గర బస్ కండక్టర్తో అమ్మ చెప్పిన అమాయకపు అబద్ధంలో డబ్బులు పొదుపు ఎంతమంది గుర్తుంది? గౌరవం కావాలంటే ఇవి చేయండి. ఎవరికైనా ఒకసారి రెండుసార్లు కన్నా ఎక్కువ కాల్ చేయొద్దు. ప్రతి ఒక్కరితో అవసరం కంటే ఎక్కువగా ఫ్రెండ్లీగా ఉండొద్దు. ఎవరు అడగకపోయినా జ్ఞానం పంచొద్దు. తక్కువగా మాట్లాడే మనిషిని ఎవ్వరూ అండర్ ఎస్టిమేట్ చేయలేరు. కొంత రహస్యంగా ఉండటం మన విలువను పెంచుతుంది. మీ తదుపరి అడుగు ఎవరు ఊహించలేకుండా ఉంచండి. ఒక మార్గంలో కాకుండా డబ్బు సంపాదించేందుకు విభిన్నమైన మార్గాలను అన్వేషించండి. జ్ఞానంతో గౌరవంగా డబ్బు సంపాదించండి. ఎవరికైనా అవసరం కాకండి, వారి ఇష్టమైన వారిగా మారండి. ప్రతి ఒక్కరిని సంతోషపెట్టాల్సిన అవసరం లేదు. నిజమైన స్నేహితులు మిమ్మల్ని విడిచిపెట్టి పోలేరు. జనాల మాటకి విలువ ఇవ్వండి, కానీ మీ మనసు చెప్పిందే మీకు సరైంది, దానినే ఫైనల్ చేయండి, జనాలు ఏమన్నా సరే. ఎవరైనా మీ జీవితంలో విలువను పెంచేలా మార్పు చేయగలిగితే వారికి కృతజ్ఞత చెప్పడం మర్చిపోవద్దు. డబ్బు లేకపోతే నిందకు గురైపోతావు. ఎంత డబ్బు అని కాదు, కానీ సంపాదించాలి, ప్రయత్నం ఉండాలి. ఆ ప్రయత్నం కూడా చేయకుండా ఒక్క రూపాయి సంపాదించకపోతే అమ్మ నిందిస్తుంది. తండ్రి కొడుకును చూసి సంతోషంగా ఏరా అని పిలుపు కూడా ఉండదు. మేము కష్టపడి సంపాదిస్తాం, వీడు ఒక్క రూపాయి కూడా సంపాదించడు అంటూ అన్నదమ్ములు మాట్లాడరు. సేవకుడు చెప్పిన పని చేయడు, ఒక్క రూపాయి కూడా ఇవ్వలేవు కానీ పనులు చెప్తావయ్యా అంటారు. భార్య కూడా ప్రేమారా ఆలింగనం చేసుకోదు. అతడు చాలా మంచి స్నేహితుడు, కానీ అస్తమానం కనపడినప్పుడల్లా డబ్బు అడుగుతుంటే ఆయన మాత్రం ఎక్కడి నుండి తెస్తారు? అందుకని ఎదురుపడినా పలకరించకుండా తప్పించుకొని చూసి చూడనట్లు వెళ్ళిపోతుంటారు. కాబట్టి ఓ స్నేహితుడా, డబ్బు సంపాదించు. యవ్వనంలో డబ్బు సంపాదించి తీరాలి, అప్పుడే సుఖంగా జీవించగలవు. కానీ ఒకటి గుర్తుపెట్టుకో, నీతి తప్పి సంపాదించకు. నా కర్మకు దొరికాడని భార్య, నా దరిద్రం కొద్దీ దొరికిందని భర్త అనుకుంటారు. మనకి ఎవరితో ముడిపెట్టాలని దేవుడు అనుకుంటాడో వాళ్ళతోనే ముడిపెడతాడు. బహుశా ఆమెను అతడు తప్ప ఇంకెవరూ భరించలేరేమో, అతడిని ఆమె తప్ప ఇంకెవరు ప్రేమించలేరేమో. మనమేం కావాలో మనకే తెలియదు, కానీ ఆ దేవునికి అన్నీ తెలుసు. ఎవరికి ఏమి ఇవ్వాలో, ఏది ఇస్తే బాగుంటారో అదే ఇస్తారు. మనకి దొరికిన బంధం వరం అనుకుంటే జీవితం సంతోషంగా గడపగలం. బస్సులో టికెట్ కొనకుండా అమ్మ మన వయసు తక్కువ చేసి అబద్ధం చెప్పిన రోజుల్లోనే జీవితం ఆగిపోయి ఉండుంటే బాగుంటుందేమో. జీవితాన్ని బలంగా గెలవాలంటే గౌరవం, సంపాదన, ప్రేమ, మోసపోవడంతో వచ్చిన గుణపాఠాలు ఇవన్నీ కలిసి మనల్ని తయారు చేస్తాయి. కానీ ఇవన్నీ మర్చిపోకూడదు. ముందుకు వెళ్లే ముందు వెనుక అల్లుకున్న జ్ఞాపకాలన్నీ ఒకసారి గుర్తు చేసుకోండి. నిజమే అనిపిస్తుంది. వీడియో నచ్చితే like, share and subscribe. Thank you.